అంటే ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం చెప్తున్నట్టుగా స్పీకర్ గారు ఇరవై కోట్లు తీసుకొచ్చినటువంటి బూటకం, అవన్నీ అబద్ధాలు. చేసినవన్నీ కూడా జనరల్ ఫండ్ ఒక ఈఎంఆర్డీ నుంచి నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చారు తప్పించి వాళ్ళు ఎక్కడెక్కడ ఎస్డీఎఫ్ నుంచి ఎక్కడ కూడా నిధులు తీసుకురాలి. ఒక తీసుకొచ్చింది ఈ ఈ మీటింగ్లో పెట్టింది కోటి రూపాయలు, ఆ రోజు నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఈఎంఆర్డీ నుంచి. అది తెప్పించి ఉన్నాయని జనరల్ ఫండ్ ప్లస్ ఏమో ఫిఫ్టీన్ ఫైనాన్స్, ఇవన్నీ మున్సిపల్ గ్రాంట్స్ వాళ్ళు పెట్టింది. అవి కూడా ఇరవై ఏడు వార్డులు కాకుండా వాళ్ళు గెలిచిన వాళ్ళు ప్రాతినిధ్యం వహించిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రాతినిధ్యం వహించిన వార్డులకే పెట్టారు. ఈరోజు కోటి రూపాయల వర్కులు తీసుకొచ్చారు స్పీకర్ గారు స్పెషల్గా. ఆ తీసుకొచ్చిన అన్నీ కూడా వాళ్ళ వార్డులే తీసుకొచ్చారు. అది మేము బోర్డులో అడిగితే ఇరవై ఎనిమిది వార్డులకు కూడా మీరు ప్రతినిధులు కానీ కొన్ని వార్డులకే కాదు కదా అని మేము అడిగితే వాళ్ళని దౌర్జన్యాలు దిగుతున్నారు మున్సిపల్ ఆఫీసులో. అంటే మాకు సమాధానం చెప్పలేక ఏ ఎప్పుడు నర్సీపట్నం చరిత్ర లేని విధంగా ఎప్పుడు కూడా ఏ నర్సీపట్నంలో కాదు ఏ బోర్డులో కూడా ఎంతో దౌర్జన్యాన్ని దిగి చేసే విధానం ఇప్పుడు కొత్తగా వెళ్ళి తీసుకొచ్చారు. ఎద్దు ఎప్పుడు ఒక పక్కే పడుకోదు, ప్రభుత్వం ఒక ఎప్పుడు కూడా ఒక పక్కే ఉండదు. అది మీకు తెలుసు, మాకు తెలుసు. మేము ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాము, మీరు చాలా సంవత్సరాల నుంచి అధికారులు పరిపాలన చేస్తున్నారు. అయినా మీరు ఎటువంటి అభివృద్ధి కూడా నర్సీపట్నం చేయలేదు. ఒకటే చెప్తాను తెలుగుదేశం కూటమి ప్రభుత్వ ప్రజలకి, ప్రభుత్వం ఎప్పుడు ఒకవైపే ఉండదు. మా ప్రభుత్వం మా మా గవర్నమెంట్ కూడా వస్తుంది. ఒక్కొక్కరిని తీసుకొచ్చి ఐపీ సెంటర్ మోకాళ్ళ మీద కూర్చోబెట్టే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని చెప్పని ఈ విధంగా కూడా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం కానీ తెలుగుదేశం నిర్వహిస్తున్న ప్రభుత్వం కోసం కానీ మనం కొత్తగా చెప్పనవసరం లేదు. ఇది బూటక ప్రభుత్వం అని ఈ సంవత్సర కాలంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు, అందరికీ కూడా అర్థమైపోయింది. దానికి ఉదాహరణగా మనకి చాలా కోట్లు తెచ్చాము, మేము అన్ని వార్డులు సమానంగానే మేము సమపరిపాలన చేస్తున్నాము, అభివృద్ధి చేస్తున్నాము అని చెప్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఈ ప్రభుత్వం నర్సీపట్నం మున్సిపాలిటీలో కేవలం వర్కులు వాళ్ళు గెలిచినటువంటి వార్డులకు మాత్రమే అలాట్ చేసుకుంటూ మిగతా వైసీపీ కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో ఆ వార్డులకి ఎటువంటి ఇవ్వకుండా మొండి చేయి చూపిస్తున్నారు ఈరోజు. అంతకన్నా దౌర్భాగ్యం ఏంటంటే మా కౌన్సిల్, మా గవర్నమెంట్ ఉన్నటువంటి అప్పుడు నడిపినటువంటి కౌన్సిల్లో ఏ రోజు కూడా పరస్పర విరుద్ధ ధోరణులకు కానీ గొడవలకు కానీ పోయిన దాఖలాలు ఈనాటి వరకు చూడలేదు. ఈ ఎవరైతే తెలుగుదేశం పార్టీ వచ్చిందో ఈ ఒక సంవత్సరంలో ఇది రెండోసారి ఒకరినొకరు కలబడి కొట్టుకునేటువంటి సంస్కృతికి వచ్చిందంటే మున్సిపాలిటీని ఏ స్థాయికి దిగజార్చేశారు అనేది ఒకసారి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు హామీల దిశగా కానీ లేకపోతే మున్సిపాలిటీ మీకు ఇచ్చినటువంటి మ్యాండేటరీస్ కానీ మ్యాండేటరీని కానీ రీచ్ అవ్వకుండా పర్సనల్గా మా, మా మీద అటాక్ చేయడం, కౌన్సిల్లో తప్పుడుగా మాట్లాడడం, ఈ విధమైన సంస్కృతిని తీసుకొస్తూ ఏవేవో చేసామని చెప్తున్నారు. ఈ రోజుకి వచ్చి ఈ సంవత్సర కాలంలో ఉదాహరణకు నా వార్డులోనే ఎటువంటి వర్క్లు ఎటువంటి డెవలప్మెంట్ కూడా ఈ వన్ ఇయర్లో ఎక్కడ కూడా జరగలేని పరిస్థితి. ఈ రోజు అంతకన్నా దారుణమైన పరిస్థితి ఏంటంటే మున్సిపాలిటీలో ఉన్న తొమ్మిది ఆర్ఓ ప్లాంట్లని వాళ్ళకి నచ్చిన వ్యక్తులకి ఎవరైతే ప్రస్తుతం కొనసాగుతున్నారో వాళ్ళకి ఎటువంటి సమాచారం కూడా ఇవ్వకుండా, వాళ్ళు ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టారో ఆ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళకి సమాధానం చెప్పకుండా, వాళ్ళ తాలూకా సాధక బాధలు కూడా వినకుండా వీళ్ళు వన్ సైడ్గా వాళ్ళకి తెలుగుదే వాళ్ళ తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తుల్ని తీసుకొచ్చి ఆర్వో ప్లాంట్ల నిర్వహణకు పెట్టారండి. అది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే కేవలం పార్టీ జెండాను పట్టుకున్న వాళ్ళకే వాళ్ళ అజెండాలో పెట్టి వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇది కమిషనర్ గారు కంప్లీట్గా ఫెయిల్యూర్. ఎందుకనంటే ఎక్కడి నుండి అయితే రసీదు వచ్చి అటు నుంచి సీట్ వచ్చి ఈ పేర్లో పెట్టండి అంటే ఆ పేర్లో పెట్టి కమిషనర్ గారు అజెండాగా కౌన్సిల్ తీసుకొచ్చేస్తున్నారు. దాన్ని ఈ రోజు మేము కంప్లీట్గా అపోజ్ చేసాం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య కాబట్టి ఈ తొమ్మిది మంది ఉన్నటువంటి ఎజెండాని ఈ టెన్త్ కాలంను పక్కన పెట్టి దీని మీద కంప్లీట్గా కమిటీ వేసి నిర్ధారణ అయిన తర్వాత మాత్రమే ఇప్పుడు ఎవరైతే నైన్ మెంబర్స్ ఉన్నారో వారికి అలాట్ చేయమని చెప్పి మేము చెప్పడం జరిగిందండి. ఆ రోజు మా అంటే కేవలం ఈ తొమ్మిది మందిని మార్చడానికి కారణం ఏంటంటే దాడిబుజ్జి అనే వ్యక్తి మా పార్టీలో ఉన్నాడు కాబట్టి. ఆ వేళ దాడిబుజ్జి అనే వ్యక్తి వాళ్ళ పార్టీలో ఉన్నాడు. ఆ రోజు వాళ్ళకి వాళ్ళ అభిమానం ప్రామ్యాన్ని ఇచ్చేశారు. ఈరోజు కొత్తగా తీసుకొచ్చింది ఏంటంటే అగ్రిమెంట్లు లేవంటున్నారు. ఎంత హాస్యాస్పదం అని అంటే ఈ పది సంవత్సరాల్లో అగ్రిమెంట్లు గుర్తురాలే, కానీ ఇప్పుడు కొత్తగా అగ్రిమెంట్ మీద దృష్టి పెట్టారు. పోనీ పెట్టారు, బాగానే ఉంది. పోనీ ఈ నైన్ మెంబర్స్ అప్లికేషన్స్ పెట్టారా, లేకపోతే ఏ ప్రాతిపాదికన ఆ తొమ్మిది మందికి మీరు కేటాయించారో చెప్పారా? అదేమీ లేకుండా బ్లైండ్గా అట్రా వాళ్ళ సెల్ఫ్ వాళ్ళ వాళ్ళ తాలూకు మనుషులకు ఉపాధి కల్పించుకోవడం కోసం కేవలం ఈ ఏదైతే ఆర్ఓ ప్లాంట్లు ఉన్నాయో ఈ పేర్లు నమోదు చేయడం జరిగింది. దానికి మా డిమాండ్ కూడా దాన్ని ఏదైతే ఉందో దాన్ని ఆమోదపరచొద్దని చెప్పి మేము అందరూ ఇవాళ వ్యతిరేకించడం అయింది. దానికి కూడా అవుట్ రైట్గా టీడీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీతో మాకు సంబంధం లేదు, మేము మేము దీన్ని తీర్మానిస్తున్నాము, చెయ్యవలసిందని చెప్పి ఎవరైతే చైర్పర్సన్ ఉన్నారో చైర్పర్సన్కి థ్రెట్ చేస్తున్నట్టుగా ఆవిడికి పెట్టాలి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇది కంప్లీట్గా కూడా మన ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఉన్నారో ఎవరైతే నాయకులు వాళ్ళ కనుసైగలు ఈ కమిషనర్ నడుచుకుంటూ ఈ తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళ పార్టీ కార్యకర్తలకి ఇస్తూ నిజమైనటువంటి ఎవరైతే ఆర్ఓ ప్లాంట్లు లక్షల రూపాయలు దాని మీద ఇన్వెస్ట్ చేసి దాని మీద బ్రతుకుతున్నటువంటి తొమ్మిది మందిని ఈవేళ పొట్టగొట్టేసే ప్రయత్నం ఈ గవర్నమెంట్ చేస్తుంది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి ఎన్నో ఈ టీడీపీ అరాచక పాలనకి అంతం పలకాలని చెప్పేసి రానున్న ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీళ్ళు మళ్ళీ గతంలో ఎక్కడైతే ఉన్నారో అక్కడికే పంపిస్తారని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది.